నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింత rukmangada rao గారు ఉన్నారు. సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
సార్, సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారందరికీ ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చెప్తారు?
ఈ సెప్టెంబర్ నెలలో ఈ సంవత్సరము వృషభ రాశి వాళ్లకు వృషభ రాశికి లాభంలో శని వక్రంలో ఉన్నాడు, ద్వితీయంలో గురువు ఉన్నాడు, తృతీయ చతుర్థ స్థానాల మీదుగా బుధ శుక్రులు ఉన్నారు, చతుర్థంలో కేతు ఉన్నాడు, చతుర్థ పంచమాలపైన రవి ప్రయాణిస్తున్నాడు, ఆరు ఐదు ఆరు స్థానాల మీదుగా కుజ సంచారం ఉంది, పదో స్థానంలో రాహు ఉన్నాడు, పదో స్థానంలోనే చంద్ర రాహుల యొక్క గ్రహణము ఏర్పడుతూ ఉంది. ఈ వృషభ రాశి వాళ్లకు తీసుకుంటే లాభంలో శని, ద్వితీయంలో గురువు బాగుంది, పదో స్థానంలో గ్రహణము బాగుంది. ఇంకా రాశ్యాధిపతి మూడు నాలుగు స్థానాల పైన పోవడము బాగానే ఉంది. అంటే ఓవరాల్గా తీసుకుంటే ఈ రాశి వాళ్ళకి బాగానే ఉంది. అంటే గ్రహ సంచారాలు వివరిస్తున్నాం మనం. ఆరవ ఇంట్లో కుజుడు యోగిస్తాడు, కుజుడు పాపగ్రహం ఆరవ ఇంట్లో యోగిస్తుంది. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళకు పట్టుదల ఎక్కువ, ఎప్పుడూ నిర్ణయాలు మారవు, వీళ్ళంత ఈజీగా నిర్ణయాలు మార్చుకోరు. చిన్న విషయాన్ని కూడా చాలా ఖచ్చితంగా ఉంటారు, చిన్న పొరపాటు కూడా జరగకూడదు. అంత ఖచ్చితమైనటువంటి ఈ రాశికి పదవ ఇంట్లో రాజ్యస్థానంలో గ్రహణం జరగడము బెనిఫిట్. అంటే ఇంతకుముందు ఈ సంవత్సరారంభంలో కూడా షష్టగ్రహ కూటమి కూడా జరిగింది.
అవును సార్.
ఆ షష్టగ్రహ కూటమిలో కూడా వీళ్ళకే బెనిఫిట్ ఎక్కువైంది. వీళ్ళకి లాభస్థానంలోనే షష్టగ్రహ కూటమి అయింది. ఇప్పుడు వీళ్ళకి దశమ స్థానంలో చంద్రగ్రహణం వస్తుంది. కాబట్టి వీళ్ళకు చతుర్థాధిపతి కేంద్రాధిపతి ఏకస్థానాధిపతి రవి పంచమంలోకి వస్తున్నాడు, అది మంచిదే. కాబట్టి ఓవరాల్గా వృషభ రాశి వాళ్ళకు బాగున్నట్టు లెక్క. కాబట్టి వీళ్ళు ఈ వీళ్ళ పట్టుదలకు మారుపేరు, స్థిర నిర్ణయాలకు మారుపేరు. వీళ్ళు నిర్ణయాలు అంత ఈజీగా మారవు, ఒకరినంత ఈజీగా నమ్మరు. బిఫోర్ ప్లానింగ్ బాగుంటుంది వీళ్ళకు. బిఫోర్ ప్లానింగ్ అంటే ఏమి, రేపు సంవత్సరం ఎట్లా ఈ సంవత్సరం ప్లాన్ చేస్తారు వీళ్ళు. అంటే రేపు సంవత్సరం గురించి ప్లాన్, అసలు రేపు ఎట్లా ప్లాన్ చేయరు వీళ్ళు. బిఫోర్ ప్లాన్ మొత్తం వృషభ రాశులతో బిఫోర్ ప్లానింగ్. తండ్రితో న్యూట్రల్గా ఉంటారు, అది జనరల్. శ్రీకృష్ణుడు కూడా ఈ నక్ష ఈ రాశిలో పుట్టాడు, నక్షత్రం రోహిణి నక్షత్రంలో. ఆయనంతా ప్లానింగ్, బిఫోర్ ప్లానింగ్. మొత్తం క్యాలెండర్ ఆయన ఎక్కువ చూసుకున్నాడు. ద్వాపరయుగాన్ని ఎప్పుడు అంతం చేయాలి, కలియుగం ఎక్కడికంతా తట్టాపుట్టా ఇట్లా సర్దాలనేసి. అందుకే ఆయన వృషభ రాశిలో రోహిణి నక్షత్రం జన్మ తీసుకున్నాడు ఆయన. కాబట్టి వీళ్ళకు విశేషణ ఆకర్షణ కూడా ఎక్కువ, రోహిణి నక్షత్రం జన్మలో ఉంది కాబట్టి. ఈ నక్ష ఈ రాశి వాళ్ళు ఈ మాసము మహాలయ పక్షాలు వస్తున్నాయి. చంద్రగ్రహణం కూడా పట్టుడు విడుపుడు స్నానాలు చేయడం చాలా మంచిది. వీళ్ళకి మంచిదే చంద్రగ్రహణము, కానీ చేస్తే ఇంకా మంచిది. దేవతారాధన చేయడం మంచిది, దాన ధర్మాలు చేయడము, ఆ సమయంలో జపం చేయడం మంచిది. అదేవిధంగా ఈ చంద్రగ్రహణంతో పాటు దేవీ నవరాత్రులు వస్తున్నాయి, అమ్మవారిని చక్కగా ఆరాధించుకోవచ్చు. కాబట్టి మరింత విశేష ఫలితాలు వీళ్ళకు కలుగుతాయి. ఈ రాశిలో కృత్తిక, రోహిణి, మృగశిర మూడు నక్షత్రాలు ఉన్నాయి. కృత్తికా నక్షత్రము వాళ్ళకి వెనుక నక్షత్రము పరమమిత్ర భరణి, తర్వాత నక్షత్రం రోహిణి. రోహిణి అంటే పాలు, పాల పదార్థాలు, మిల్క్, మిల్క్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవచ్చు. శ్రీకృష్ణ ఆరాధన ఎక్కువ చేయొచ్చు. చంద్రుడు రోహిణి నక్షత్రం అధిపతి కాబట్టి పున్నమి రోజు చంద్రుడిని కర్పూర హారతి ఇవ్వాలి ఆకాశంలో చూసి. పాలు, పాల పదార్థాలు, పువ్వులు చిన్న గ్లాసులో నీళ్ళు పెట్టి చంద్రునికి హారతి ఇచ్చి సమర్పించి, మూడుసార్లు ఇలా సమర్పించి వీళ్ళు ప్రసాదం తీసుకోవచ్చు. విశేషంగా సంపద, సంపత్తారను బలపరచుకోవచ్చు. దాని నక్షత్రానికి అధిపతి చంద్రుడే. అదేవిధంగా వెనుక నక్షత్రం భరణి. భరణి నక్షత్రం అంటే కామాఖ్య అమ్మవారు, కాళికాదేవి, ఆమ్లా జ్యూస్ ఎక్కువ తీసుకోవచ్చు. ఉసిరికాయలు, ఉసిరికాయలకు ఉన్నటువంటి ఊరగాయలు లేదా దానికి సంబంధించిన స్నాక్స్ ఉంటే ఎక్కువ తినచ్చు. అంటే మనకు కలిసి వచ్చే నక్షత్రాల యొక్క ఫుడ్ మనం ఫేవరెట్గా తీసుకోవడం మనకే మంచిది. అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. అదేవిధంగా చంద్ర ఆరాధన చేసుకోవచ్చు. చంద్రము మానసో జాత అంటారు. చంద్రుడు రోహిణి నక్షత్రం చాలా బలంగా ఉంటాడు. చంద్రుడు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడే శ్రీకృష్ణుడు పుట్టాడు. అందుకే ఆయన బ్రెయిన్ పనిచేయాలి షార్ప్గా. కాబట్టి ఈ ఆరాధన వల్ల కృత్తికా నక్షత్రం వాళ్ళు బలపడతారు, ఎప్పటికీ డబ్బులకు లోటు ఉండదు. అదే కృత్తిక అయిన తర్వాత రోహిణి నక్షత్రం ఉంది. రోహిణి నక్షత్రంలో ఎవరిని ఆరాధించుకోవాలి? వెనుకున్న నక్షత్రం కృత్తిక, తర్వాత నక్షత్రం మృగశిర. కృత్తిక అంటే ఏమి? దీపము, ఒక లైట్, ఒక క్యాండిలు, ఒక హోమము, ఎక్కడ కాంతి ఉంటే అదంతా కృత్తిక. అందుకే ఆ నక్షత్రానికి అధిపతి సూర్యుడు. సూర్యుడు అంటే కాంతి. కాబట్టి వీళ్ళు ఎక్కువ దీపాలు పెట్టడం వల్ల వీళ్ళకు బాగా యోగంగా ఉంటుంది. అంటే నాలుగు దీపాలు కనీసం పెట్టాలి వీళ్ళు. ఒక దీపం పెడితే నాలుగు దీపాలు పెడితే ఒకటి పెట్టినట్టు వీళ్ళు. కృత్తికా నక్షత్రంతో ప్రారంభమైతే కార్తీక మాసం. కార్తీక మాసంలో దీపాలు ఎక్కువ పెడతారు. వీళ్ళకి జీవితం అంతా కార్తీక మాసమే. వీళ్ళు ఎన్ని దీపాలు పెడితే అంత సంపత్కరం. అదేవిధంగా వీళ్ళ తర్వాత నక్షత్రము మృగశిర. మృగశిర అంటే ఏమి? మృగ అంటే జంతువు, శిర అంటే తల, జంతువు యొక్క తల అని అర్థం. మరి జంతువు యొక్క తలతో ఉన్న దేవతలు ఎవరు? విఘ్నేశ్వరుడు, ఆంజనేయ స్వామి, నరసింహస్వామి, వరాహ స్వామి, వారాహిమాత, ప్రత్యంగిరాదేవి, సర్వేశ్వరుడు, హయగ్రీవుడు, అశ్విని దేవతలు. వీళ్ళంతా జంతువు యొక్క తలతో ఉన్న వాళ్ళే. మృగశిర నక్షత్రం కాబట్టి. కాబట్టి మృగశిర నక్షత్రంలో మనకు అందుబాటులో ఉన్నటువంటి దేవత ఎవరు? విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుని విశేషంగా చేసుకోవచ్చు కదా. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలను తొలగించే దేవుడు అని అర్థం. ఇంకా వీళ్ళకు ఆ విఘ్నేశ్వరుని ఆరాధిస్తే సంపత్కరం, సంపత్తార మృగశిర నక్షత్రం. కాబట్టి మృగశిర నక్షత్రానికి సంబంధించినటువంటి ఆరాధన ఇటు మృగశిర నక్షత్రం అంటే మనం మనం తినే మునక్కాయ, కొబ్బరికాయ అంటే మనకి ఇది ఉంటాయి కదా, అది ఏం నీళ్ళు, కొబ్బరి నీళ్ళు తాగుతుంటాం, లేత కొబ్బరి తాగుతాం కదా మనం. కొబ్బరి కొబ్బరితో చేసిన పాలు కానీ, కొబ్బరితో చేసిన ఫుడ్ కానీ, కొబ్బరి నీళ్ళు కానీ ఎక్కువ తీసుకోవచ్చు. విఘ్నేశ్వర ఆరాధన చేయొచ్చు. కృత్తికా నక్షత్రం అంటే మనకు దీపాలు పెట్టచ్చు. జీవితాంతం వీళ్ళకు వెలుగులతో ఉంటుంది. అదేవిధంగా మృగశిర నక్షత్రం రెండు పాదాలు ఇక్కడే ఉన్నాయి. ఈ నక్షత్రం ఈ రాష్ట్రంలో ఉన్నాయి. మృగశిర నక్షత్రానికి వెనుక నక్షత్రం ఏది? రోహిణి. మృగశిర నక్షత్రం తర్వాత నక్షత్రం ఆరుద్ర.
ఆరుద్ర.
ఆరుద్ర నక్షత్రం అంటే అరటిపండు, రోహిణి నక్షత్రం అంటే పాలు, పాల పదార్థాలు, శ్రీకృష్ణ ఆరాధన. మరి ఆరుద్ర నక్షత్రం అంటే శివారాధన. చక్కగా పరమేశ్వర ఆరాధన, శ్రీకృష్ణ ఆరాధన చేసుకోవచ్చు. పరమమిత్రార బలపడుతుంది, సంపత్తార బలపడుతుంది. ఆరుద్ర నక్షత్రానికి అరటిపండు కూడా ఫేవరెట్ ఫ్రూట్గా తీసుకోవచ్చు. అంటే నక్షత్రానికి ఇరువైపులు ఉన్న నక్షత్రాలు ఎప్పుడు బలంగానే ఉంటాయి, కాపాడుతూ ఉంటాయి. కాబట్టి తర్వాత సంపత్తారను బలపరచుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పినటువంటి మాస ఫలితాల్లో గ్రహ సంచారము వీళ్ళ బెనిఫిట్స్ చెప్పాను, ఇవి శాశ్వతం కాదు. తర్వాత నెలకు మారిపోతాయి గ్రహాలు. గ్రహాలు యూనివర్స్లో తిరుగుతూనే ఉంటాయి. వ్యతిరేకమైన డిగ్రీస్లోకి వచ్చినప్పుడు వీళ్ళకి వ్యతిరేక ఫలితాలు వస్తాయి. ఎటు వచ్చినా కానీ సంపద ఉంటే, డబ్బు ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. కాబట్టి వీళ్ళకి సంపత్కరంగా ఉండాలంటే మృగశిర, ఆరుద్ర, రోహిణి నక్షత్రాలు బలపరచుకోవచ్చు. ఇది ఈ వృషభ రాశి వాళ్ళు ఈ మాసంలో మహాలయపక్ష పితృఆరాధనలు, చంద్రగ్రహణ పట్టు విడుపుల స్నానాలు, దేవీ నవరాత్రులకు చక్కగా అమ్మవారి యొక్క ఫంక్షన్స్లో పాల్గొనడము, మీరు చేయలేకపోయినా కానీ అక్కడంతా ఏదో ఒక సర్వీస్ చేయడము, ఇప్పుడు ఉన్నటువంటి అద్భుతమైన సమయాన్ని జీవితంగా మార్చుకోవడం, ఇంతే చాలు.
చాలా వివరంగా చెప్పారు. లైఫ్ టైంకి సరిపడా మంచి మంచి పరిహారాలు చెప్పారు. నక్షత్రాన్ని బట్టి కూడా చెప్పారు మంచి పరిహారం. నమస్తే సార్.
ధన్యవాదాలు.